పవిత్ర భూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, భారత భూమి. ఒక పక్క పరమతస్తులు మా ఆలయాలు కొల్లగొడుతుంటే ఒక చేతితో క్షమించి మరో చేతితో అక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియచేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాత కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యజించి 14 ఏళ్ళు అడవుల పాలైన శ్రీరాముని కన్నా ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాక్కు కట్టుబడి కాటికాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తుల సోషల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హిందూ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను? యోగా మాది, జ్ఞానం మాది, చదువు మాది, భాష మాది, ఎత్తు కళలు మావి. ప్రపంచ దేశాలకి సున్నాని అందించి పుస్తకాన్ని పలికిన ఘనత మాది. ప్రపంచంలోనే మొదటిసారిగా 20 శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదట శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. పెట్రోల్ కంటే ముందే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన భరద్వాజ మహర్షి మావాడే. న్యూటన్ కంటే పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన బ్రహ్మగుప్తుడు మావాడే. సూర్యుడు తిరగడం లేదని, భూమే సూర్యుడు చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్ రచన వరాహమిహిరుడు, అర్థశాస్త్ర చిన్న చాణక్యుడు. ఇలా చెప్పాలంటే మాకున్న చరిత్ర దానికి ఎంతో ఘనత. కాకపోతే మీరు శాస్త్రవేత్తలు అన్నారు, మేము ఋషులు అన్నాం. అందుకే మా జ్ఞానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది, పూర్వజన్మల దుష్కర్మలు దుష్ఫలితం, సత్కర్మలు సత్ఫలితం. ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుడు చూస్తాం, చెట్టు మీద దేవుడు చూస్తాం, ఆఖరికి వేశ్యాలు కూడా దేవుడు చూసే విశాల భావం మా సాంప్రదాయం. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరు ఆజ్ఞతో గాలి వేస్తుందో, ఎవరు కొండ చూపుతో గీతేస్తుందో, ఎవరు తలిస్తే వచ్చి ప్రాణాలు హరిస్తుందో, ఆనందమూర్తి శక్తే దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్లే, కొందరు పాని అన్నట్లే, మరికొందరు వాటర్ అన్నట్లే. పేర్లు మారినా నీరదే, దేవుడు ఒక్కడే. మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. ముచ్చు శాస్త్రం గురించి తెలియాలంటే విషాన్ని గురించి చదివినట్లు, మతాల గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మత మానవుని అవ్వాలి, లోక వినాశ దారి తీయాలి. ఓ మహాప్రభు ద్వారా విశ్వమానవత్వాన్ని ప్రతిపాదనకి ఆలోచించండి, యోచన చేయండి. అది దేశ దేశాలకు అతీతమై, కాలకాలాలకు అతీతమై, ఒక బౌద్ధ మతంగా కాక, ఒక ఇస్లాం మతంగా కాక, ఒక క్రైస్తవ మతంగా కాక, ఒక హైందవ మతంగా కాక, సర్వమతాలు సమన్వయించుకొని ఏకైక మానవ మతంగా అనుభవించాలి. సర్వమానవ సభ్రతత్వానికి శ్రీకారం పలకాలి. అప్పుడు నెలకొంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. ఓ మహాప్రబోధికులారా, ఈ సర్వమత సత్సహకారమై, తన్వితమై, ఏదో ఒక కాలాన, ఏదో ఒక రోజున సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి, మా పంచభూతాలు పెట్టి ఐదు లక్షణాలు అన్ని దేశాల పతాకాలపై శూన్య శాంతి ఊరేగించే రోజు వస్తుందని మా గురుదేవులు రామకృష్ణ స్మరిస్తూ నేను కోరుకుంటున్నాను. జై భారత్! జై హింద్! మేల్కోండి! అభివృద్ధి వరకు ఆపండి! జై భారత్! జై జై భారత్!
జై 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 శ్రీరామ్. స్వామి వివేకానంద కి, శ్రీ రామకృష్ణ పరమహంస కి, శ్రీ శారదామాయి కి జై శ్రీరామ్. దర్శక్ శివకుమార్, శివకార్తీక్, దర్శక్ శివకార్తీక్ మనకిప్పుడు వివేకానందుడిని వివేకానందుడిలాగా దర్శనమిచ్చేశాడు. పాపం చిన్నపిల్లవాడు కాబట్టి స్పష్టత కొంచెం లోపించినా అద్భుతంగా. మరి ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు వీడికి? ఆహా. సో డాడీ వెంకట్ గారు గట్టిగా give the big hand వాళ్ళ నాన్నకి. వివేకానంద అంటే అర్థం ఏంటండి? వివేకం కలిగిన వాడికి ఆనందం కలుగుతుంది. మన భూమి, వివేకానంద స్వామి చెప్పారు కదా, అమృతస్య పుత్ర పాపులమేమ, ఆ దరిద్రం కాదు మనం. అర్థమైందా? పుణ్యభూమి ఇది. అర్థమైందా? పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, అమృత భూమి, ఈ దేవభూమి. అర్థమైందా? అమృతస్య పుత్ర అని ఉపనిషత్తుల్లో పిలిచినట్లుగా మన స్వామి వివేకానంద అమృతస్య పుత్ర అని పిలిచారు. కాబట్టి మనమేమో గొర్రె పుత్రులమో లేకపోతేనేమో పాపులమో కాదు, అమృతస్య పుత్ర. కాబట్టి ఆ స్వామి వివేకానంద యొక్క గొప్ప వాక్కులు మీరు విన్నారు, కొంత అర్థమైంది కదా. ఆర్యభట్ట ఏం చేశాడు? 2000 సంవత్సరాల పూర్వమే సుశ్రుతుడు మొట్టమొదటి ఆపరేషన్ చేశాడు. ఈ రోజు కూడా ఇంగ్లీష్ వైద్యంలో ఆపరేషన్ చేసేటువంటి వాళ్ళందరికీ సుశ్రుతుడు కనిపెట్టినటువంటి ఆ పరికరాలు ఇప్పటికీ ఆదర్శంగా మార్పులు చెందినవి తప్ప అదే విధానంగా నడుస్తూ ఉంది. మీకు ఎవరికైనా ఇంగ్లీష్ వస్తే చాలా బాగుంటుంది ఆయన ఇంగ్లీషు. డాక్టర్ హెగ్డే చాలా బాగుంటుంది, చాలా విషయాలు చెప్తారు, చాలా బాగా చెప్తారు. హెగ్డే అని చాలా మంచి ఆంగ్లం, మీరు వినండి, ఇటు కూడా వస్తుంది. సో కాబట్టి చాలా విషయాలు, వైమానిక శాస్త్రం, భరద్వాజుడు, ఆర్యభట్ట, ఈ గురుత్వాకర్షణ సిద్ధాంతం, ఇలా చాలా విషయాల్ని ఇవన్నిటినీ ప్రతిపాదిస్తూ ఆ విశ్వమత సమ్మేళనంలో చికాగోలో 1893లో చెప్పినటువంటి దానికి తెలుగులో మన దర్శక్ శివకార్తీక్ని వాళ్ళ నాన్నగారు తయారు చేసినందుకు ఆ తండ్రి కొడుకులు ఇద్దరికి ఆయన బంగారు తండ్రి. ఇంకా వీడి వయసు పెరిగే కొద్దీ స్పష్టత పెరుగుతుంది. అలాగే నా కోరిక, ఈ చాణక్య గడేది ఉందా, ఒరే నెక్స్ట్ ఇయర్కి లేదా ఆ నెక్స్ట్ ఇయర్కి నువ్వు నిలబడి ఏంటి సీత ఈ పక్కన వీడు ఉండాలి, ఈ పక్కన నువ్వు సీతారామరాజులాగా నువ్వు ఒక చూసావుగా, మనం ట్రిపుల్ ఆర్ చూసావుగా, అలా చెప్పాలి, ఈజీగా ఉంటుంది. ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ ఎలా తెలుసు కదా, అలా తయారయ్యి అల్లూరి సీతారామరాజు లాగా రూథర్ఫర్డ్తో లాస్ట్లో చెప్తాడు, అదేనా రూథర్ఫర్డ్ నీ యొక్క తుపాకులతో మా స్వతంత్ర కాంక్షని ఆపలేవు, వందే వందే వందే. అలా ఒక్కొక్క గుండు కాలుస్తూ ఉంటే ఆయన గుండెల్లో గుండు దిగబడే వరకు వందే మాతరం అంటూ ఈ భరతమాత యొక్క స్వతంత్రాన్ని కాంక్షిస్తూ ఈ సంఖ్యలను ఛేదించడానికి వారి ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి ఆ అల్లూరి సీతారామరాజు ఏం చెప్పాడో అది మన చాణక్య గారు చెప్తాడు. 1 ఇయర్ చాలా మీ నాన్న అడగాల, ఏంటి మొహాన్ని ఏంట్రా, అర్థమైందా? ఏమంటే వీడికి సినిమా చూపించాను, సినిమా చూపిస్తా మామ కాదు, అర్థమవుతుందా? అల్లూరి సీతారామరాజు సినిమా ఇప్పుడు ఎలాగని చూసాయి, మళ్ళీ ట్రిపుల్ ఆర్ కాదు, అర్థమైంది? ఇక్కడ డబల్ ఆర్ ఏనా? సో బంగారు తండ్రి పట్నానా దేశ ధర్మాల కోసం, దేశ ధర్మాల కోసం నువ్వు ఇలాగే కంకణబద్ధుడై ఏంటో గిఫ్ట్ అని తెలియదే చూస్తున్నా, జేబులో పెట్టుకో, జేబు లేదు పర్లేదు నాన్నకి ఇచ్చేద్దాం. ఇదేంటో చెప్తానే. లైట్ వచ్చిందా? జీరో వచ్చిందా? ఇప్పుడు చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
వచ్చా నీకు? మరి చూడకుండా చెప్పేస్తావా? మరి చెప్పు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
సూపర్.
నువ్వు ఇప్పుడు 2 సార్లు చెప్పావు కదా, ఇప్పుడు నొక్కు, నేను నొక్కు, ప్రెస్ చేయి గట్టిగా. మళ్ళీ వద్దే, మళ్ళీ మళ్ళీ నొక్కు. అంటే 2 సార్లు చెప్పావు, ఏమొచ్చింది ఇక్కడ? 2 వచ్చిందా? అలా ఎన్నిసార్లు చెప్పాలి రోజు హరే రామ హరే కృష్ణ? 108 సార్లు చెప్పాలి, 108 టైమ్స్. చెప్తావా? చెప్తావు కదా. ఇగో ఇలా అందరి ముందు మాట ఇచ్చావు, మరి చెప్పేస్తావు కదా. 108 సార్లు చక్కగా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మళ్ళీ నొక్కడమే. అదైనా నువ్వు నొక్కలేదనుకో నేను నొక్కుతాను. ఏంటి ఫోను మీద నెంబరు నాన్న బంగారు తండ్రి నాన్న, లవ్ you నాన్న. మరొకసారి చప్పట్లు కొట్టిన బంగారు తండ్రికి. దత్తు వాళ్ళ నాన్నకి ఏకాదశి పేపర్ అది ఒక్కసారి తలకి. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. చాలా బాగా చెప్పాడు చిన్నవాడి, జాగ్రత్త తెచ్చుకో నాన్న. ఇవి తీసుకుని అన్నయ్య ఇస్తాడు పేపర్, అది నాన్నకి ఇచ్చే. మాకు ఫోటో తీశారుగా, అటు చూడు. శివకార్తీక్ తోపు, ఆడితో నాకు స్నాప్, నువ్వు ఇలాగే దుమ్ము లేపు. అది చూస్తున్నావా? జై శ్రీరామ్. అమ్మ బంగారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బంగారు తండ్రి నాన్న, వెళ్ళు. అన్నయ్య పేపర్ ఇస్తాడు.